నమస్తే అన్నా. ఎక్కడైనా పోలీసులు కనిపిస్తున్నారా ఎవరికైనా? చేయొద్దండి అన్నా. మేము ఇక్కడ పర్మిషన్ తో పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
గోపన్నపల్లి.
గోపన్నపాలెంలో కాంగ్రెస్ పార్టీ పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ పర్మిషన్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పోలీస్ కోఆపరేషన్ అస్సలు లేదు. అసలు మేము వ్యాన్ పెట్టుకొని స్పీక్ చేయడానికి, పబ్లిక్ స్పీకింగ్ ఒక వ్యాన్ పెట్టుకుందామంటే కూడా ప్రాబ్లం చేశారు. ఇప్పుడైతే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అసలు అసలు ఫోన్ చేస్తే కనీసం ఫోన్లు కూడా ఎత్తట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్. ఇక్కడ కనీసం ఒక అర్ధ గంట అయిందండి మేము ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కున్నాం. అసలు పోలీస్ కోఆపరేషన్ లేదు. Please you take seriously, take some action also also. Thank you, thank you. Immediately please.